దేవరుప్పుల అందాలు, పొలాల మధ్యలో ఊరు, పక్కనే పొంగి పొర్లుతున్న వాగు. రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి దేవరుప్పులలో పొంగి పొర్లుతున్న చెక్ డ్యాం. సంతోషంతో చూడడానికి వచ్చిన ఇక్కడి ప్రజలు. ఈ సంవత్సరంలో ఇదే మొదటి వర్షపాతం. ఎప్పటికప్పుడు పెరుగుతున్న వాగు ఉధృతి, సంతోషంతో చూడడానికి వచ్చిన జనాలు. చాలా రోజుల తర్వాత వర్షాలు పడి ఈ సీజన్లో మొదటి వర్షం కారణంగా ఒకేసారి వాగు రావడాన్ని ప్రజలు చాలా ఆనందంతో చూస్తున్నారు. వాగు ఆనుకొని పక్కనే పచ్చని పంట పొలాలు, వాటి ఆనుకొని దేవరుప్పుల గ్రామం. చూస్తున్నారు కదా దేవరుప్పుల వాగు ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉన్నది. చూడు ప్రజలు ఎంత సంతోషంతో ఉన్నారో చూడండి. ఇక్కడ ప్రజలు చాలా సంతోషంతో చూస్తున్నారు. దేవరుప్పుల చెక్ డ్యాం వద్ద పెరుగుతున్న వరద ఉధృతి చూడడానికి వచ్చిన జనాలు.